ఈరోజు కాస్త లైవ్ అయితే లేట్ అవుతుందండి. ఈ క్లాస్ రేపైతే చేసుకోవచ్చు మీరు. Yoga for beginners day eleven. ఈరోజు క్లాస్ ఏంటంటే yoga for female problems. Unexpectedly mic అయితే పెట్టుకోవడం, I mean తేవడం మర్చిపోయాను. సో డైరెక్ట్ వాయిస్తో రికార్డ్ అయితే అవుతుంది. Yoga for female problems. Female problems అంటే లైక్ ఎలా ఉంటాయంటే P C O D, P C O S, uterus complaints and irregular periods and problems ఉన్న వాళ్ళకి ఈ యొక్క క్లాస్ అనేది చక్కగా ఉపయోగపడుతుందండి. సో ఇతరత్ర ఫిమేల్ రిలేటెడ్ ఎవ్రీ ప్రాబ్లం, ఏ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కూడా ఈ క్లాస్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. సో చక్కగా సాధన చేయండి, ఆరోగ్యంగా ఉండండి. సో ముందుగా సుఖాసనం కానీ, పద్మాసనం కానీ, వజ్రాసనం కానీ ఏదో ఒక ఆసనం తీసుకుందాము. వెన్నెముక నిటారుగా తీసుకుందాం. అలా కళ్ళు మూసుకొని సాధారణంగా శ్వాసను తీసుకుందాము. మూడు సార్లు దీర్ఘంగా శ్వాసను తీసుకుని విడిచిపెట్టేయాలి. Breathe in, breathe out. Again breathe in, breathe out. Breathe in, breathe out. Relax. అలా చిన్ముద్రలో నాతో పాటుగా మూడు సార్లు ఓంకార చాంటింగ్. ఓ ఓ Then slowly rub your palms and open your eyes. Massage your face, eyeball, neck, then relax. Then ఇక లూజింగ్ ప్రాక్టీసెస్. రెండు చేతుల ముందుకు తీసుకుందాము. Wrist rotation. One, two, three, four, five, six, seven, eight, nine, ten. రివర్స్లో one, two, three, four, five, six, seven, eight, nine, ten. Relax. అరచేతుల ఆకాశం వైపు. Inhale, exhale, breathe in, breathe out. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Relax. చేతులు ఎదురెదురుగా.
In and out. Inhale, exhale, breathe in, breathe out. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Relax. చేతి వేలు భుజాల మీద రొటేషన్. వన్, మూడు చేతులు కలవాలి. Two, three, four, five, six. రివర్స్లో వన్, టూ, త్రీ, మూడు చేతులు కలవాలి. Four, five, six. Relax. ఇప్పుడు ఆసనాల్లోకి వద్దామండి. వచ్చే ముందు రెండు కాళ్ళు ముందుకు చాపుకుందాం. అలా చాపుకుని టోస్ అప్ అండ్ డౌన్, కాళ్ళు యొక్క వేళ్ళు మాత్రమే. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Ankle up and down. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Relax. Rotation. One, two, three, four, five, six. రివర్స్లో one, two, three, four, five, six. Relax. ఇప్పుడు రెండు కాళ్ళు దూరంగా చాపుకుందాం. అలా దూరంగా చాపుకొని ఇక నేరుగా ఆసనాలను చెప్పుకోవచ్చు. కుడి చేత్తో కుడి కాళ్ళ యొక్క బొటన వేళ్ళని, ఎడమ చేత్తో ఎడమ కాళ్ళ యొక్క బొటన వేలు పట్టుకొని కాళ్ళు దూరంగా స్ట్రెచ్ చేస్తూ మొదటి ఆసనము ఉపవిష్ట కోణాసనము. ఆ గడ్డాన్ని చిన్నగా మధ్యలో ఉన్న నేలకి తగిలించడానికి ట్రై చేయాలి. డౌన్, అంతే, చిన్నగా బెండ్ అవ్వాలి. ఆ వీపు భాగం కూడా సాధ్యమైతే మీ ఛాతీ భాగం కూడా, if your flexibility, me flexibility బట్టి అలా నేలకు తగిలించవచ్చు. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Inhale up. కాళ్ళు అలానే ఉంటాయి. ఆ చేతుల్ని కాస్త వెనక్కి తీసుకుని, నడుము వెనక్గా చేతులు తీసుకుని తల పైకెత్తి పైకి చూడాలి. ఊర్ధ్వముఖ ఉపవిష్ట కోణాసన. ఇది ఉపవిష్ట కోణాసన కౌంటర్ ఆసనం. రిలాక్స్. రెండు కాళ్ళు దగ్గరగా. తర్వాతది సీతాకోక చిలుకాసనము. అలా రెండు కాళ్ళు యొక్క వేళ్ళన్నీ కలిపి మలమూల రంధ్రాల దగ్గరగా తీసుకోవాలి. చిన్నగా బటర్ఫ్లై ఆ రెండు తొడలు నేలకు తగిలే విధంగా మూవ్ చేయాల్సి ఉంటుంది. అంతే.
Ten count. One, move చేయాలి స్పీడ్గా. Two, three, four, five, six, seven, eight, nine, ten. Stop the practice. అలా ఉంచాలి స్ట్రైట్గా, స్పైన్ స్ట్రైట్గా ఉండాలి, రెండు తొడలు అలా నేలకు తగిలిస్తూ ఉండాలి. దీని పేరు భద్రాసనము. టెన్ కౌంట్ ఈ పోస్చర్లో. One, two, three, four, five, six, seven, eight, nine, ten. అలా ఉంటూ గడ్డాన్ని కాలకున్న ముందున్న నేలకు తగిలించాలి. డౌన్. బద్ధ కోణాసనం, గడ్డం తగిలించాలి. ఇంకా బెండ్ అవ్వాలి ముందుకి. Then ten count. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Inhale up, exhale. అలా కాలు ముందుకు చాపుకుందాం. సో రెండు ఆసనాలు చెప్పాం. ఒకటి ఉపవిష్ట కోణాసనం, రెండు ఏ ఆసనం అండి భద్రాసన, బద్ధకోణాసన, బటర్ఫ్లై. తర్వాత ఈ ఆసన పశ్చిమోత్తానాసనం. రెండు చేతులు పూర్తిగా ప్రక్కకి, రెండు చేతులు పూర్తిగా పైకి, బ్రీత్ అవుట్ చేస్తూ క్రిందకి, తల చిన్నగా మోకాళ్ళ దగ్గరగా తీసుకోవాలి. డౌన్. పశ్చిమోత్తానాసనం. ఇది కూడా ఫిమేల్ ప్రాబ్లమ్స్కి చాలా అంటే చాలా చక్కగా ఉపయోగపడుతుందండి. Reproductive organ system related problems దేనికైనా ఈ ఆసనం అనేది పనిచేస్తుంది. Ten count. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Inhale up, exhale, hands down. దీనికి కౌంటర్ ఆసనము ఏ ఆసనం అండి Supraja మేడం? కౌంటర్ ఆసనం పూర్వోత్థానాసనం. రెండు చేతులు ఆరు అంగుళాలు వెనక్కి జరిపి చిన్నగా పాదాలు నేలకు తగిలే విధంగా తల వెనక్కి వాల్చుకోవాలి. డౌన్, రిలాక్స్. తర్వాత ఈ ఆసనము మెల్లగా వజ్రాసనం తీసుకుందాము. వజ్రాసన అలా తీసుకొని ఉష్ట్రాసనము. ప్రక్కగా అయితే పోస్టర్ నీటికి కనిపిస్తుంది. ముందుగా అర్ధ ఉష్ట్రాసనం వేద్దాం. అర్ధ ఉష్ట్రాసనం. రెండు కాళ్ళ మధ్యన అడుగు దూరము, చేతులు లోయర్ బ్యాక్ మీద తీసుకుని చిన్నగా వెనక్కి బెండ్ అవ్వాలి. డౌన్. అలా అప్పర్ పార్ట్ వెనక్కి ఇంకా వేలాడదీయాలి. దీన్ని అర్ధ ఉష్ట్రాసనం అంటాము. ఇప్పుడు చేయగలిగిన వాళ్ళు కుడి చేతిని అలా ఉంటూ కుడి యాంకిల్ జాయింట్ మీద లేదా పాదం మీద, ఎడమ చేతిని ఎడమ యాంకిల్ జాయింట్ లేదా పాదం మీద తీసుకుంటూ కాలు నేలకు లంబంగా ఉంటాయి, తల వెనక్కి వేలాడదీయాలి. ఉష్ట్రాసనము. Ten count. One two three four five six seven eight nine ten. ఇప్పుడు మెల్లగా పైకి వస్తూ అప్ కమ్ టు వజ్రాసనము. తరువాతి ఆసనము శశాంగాసనము. చేతులు పూర్తిగా ప్రక్కకి, చేతులు పూర్తిగా పైకి, ముందుగలా బెండ్ అవ్వాలి. అంతే. మీరు బాగా గమనిస్తే చూడండి, పిరుదులు అనేవి యాంకిల్ జాయింట్కి దూరంగా ఉండకూడదు. Shashankasana, child pose. One two three four five six seven eight nine ten. ఇప్పుడు మెల్లగా ఇన్హేల్ చేస్తూ చేతుల పైకి, ప్రక్కగా క్రిందకి. తర్వాతి ఆసనము బండూకాసనము. అలా చేతులు పిడికిలు బిగించి తై అండ్ అబ్డామన్ మధ్యలో తీసుకోవాలి. చిన్నగా గడ్డం నేల వైపు వస్తూ అలా ముందుకు చూస్తూ ఉండాలి. మండూకాసనము. Ten count. One two three four five six seven eight nine ten. Inhale up, అలా పైకి. ఎగ్జేల్ చేస్తూ రిలాక్స్. అలా కాళ్ళ ముందుకు చాపుకుందాం. రిలాక్స్. అలా దండాసనం బయటకు వస్తూ ఇప్పుడు మెల్లగా శవాసనము. అలా శవాసనాన్ని తీసుకోవాలి. కమ్ టు శవాసన. ఇలా శవాసనంలో ఈ ఫిమేల్ ప్రాబ్లమ్స్కి చెప్పుకునే మొదటి ఆసనము సేతుబంధాసనము. చిన్నగా కాళ్ళను ఫోల్డ్ చేసుకుని కుడి చేత్తో కుడి కాళ్ళకి యాంకిల్ జాయింట్, ఎడమ చేత్తో ఎడమ కాళ్ళకి యాంకిల్ జాయింట్ పట్టుకుని నడుము భాగాన్ని పైకెత్తాలి. అప్, గడ్డము ఛాతీ తాకే విధంగా సేతుబంధాసనము.
Ten count. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Down, relax. శవాసనము. తర్వాతి ఆసనము సుప్త బద్ధకోణాసనము. ఆ రెండు కాళ్ళని మలమూల రంధ్రాల దగ్గరగా తీసుకోవాలి. అంటే బద్ధకోణాసనం చూడండి, కాళ్ళు వేళ్ళని కలిపాము, నమస్కార స్థితిలో అలా తీసుకోవాలి. కుడి చేతిని కుడి మోకాళ్ళ మీద, ఎడమ చేతిని ఎడమ మోకాళ్ళ మీద అలా జస్ట్ ప్రెస్ చేసి ఉంచాలి. సుప్త బద్ధకోణాసనము అంటే బద్ధకోణాసనంలో వెనక్కి పడుకోవడం అని చెప్పచ్చు. ఇది కూడా ఫిమేల్ ప్రాబ్లమ్స్కి చక్కగా ఉపయోగపడుతుంది. Ten count. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Relax. తర్వాతి ఆసన సుప్త బద్ధకోణాసనం వన్ ఆఫ్ the variation అని చెప్పచ్చు. మరలా రెండు కాళ్ళని మలమూల రంధ్రాల దగ్గరగా తీసుకోవాలి. తీసుకొని అలా రెండు చేతులతో కాళ్ళని పట్టుకోవాలి. అంటే కాళ్ళు పైకి లేపి ఆ యొక్క బొటన వేళ్ళని చిన్నగా తల పైకెత్తి నుదుటి భాగానికి తగిలించాలి. కాళ్ళు యొక్క బొటన వేళ్ళని తల పైకి లేపచ్చు. ఇది చిన్నగా నుదుటి భాగాన్ని తగిలిస్తూ సుప్తబద్ధ కోణాసనం వన్ ఆఫ్ the variation. ఇది కూడా ఫిమేల్ రీప్రొడక్టివ్ ఆర్గాన్ ప్రాబ్లం చక్కగా ఉపయోగపడుతుందండి. మనం మైక్ లేకుండా క్లాస్ చేస్తున్నాం, వాయిస్ ఎలా ఉందో నాకు తెలీదు. సేమ్ క్లాస్ మరొకసారి అయితే రిపీట్ చేద్దామండి. Then ten count. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Relax, relax. శవాసనము, relax. తర్వాతి ఆసన మకరాసనము. మెల్లగా మకరాసనం తీసుకోవాలి. అలా మకరాసనం నుంచి మొదటి ఆసనము భుజంగాసనము. రెండు చేతులు ఛాతీ ప్రక్కగా తీసుకుని మెల్లగా అప్పర్ పార్ట్ పైకి లేపాలి. ఆ భుజంగాసన. ఈ భుజంగాసనం కూడా ఫిమేల్ రీప్రొడక్టివ్ ప్రాబ్లమ్స్కి చక్కగా పనిచేస్తుందండి.
ఈ ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అంటారు చూడండి, ఇలాంటి ఇలాంటి సమస్యలు ఎదుర్కొన్న వాళ్ళందరికీ బాగా పనిచేస్తుంది. Ten count. One two three four five six seven eight nine ten. Relax. మకరాసనము. తరువాతి ఆసనము ధనురాసనము. చేతులు ముందుకు చాపుకోవాలి. అలా రెండు కాళ్ళని ఫోల్డ్ చేసుకోవాలి. కుడి చేత్తో కుడి కాళ్ళకి యాంకిల్ జాయింట్ని, ఎడమ చేత్తో ఎడమ కాళ్ళకి యాంకిల్ జాయింట్ పట్టుకుని అప్పర్ అండ్ లోయర్ని గాల్లో అలా పైకెత్తాలి. అలా కాలుని లేపాలి, అప్పర్ని లేపాలి. ధనురాసన. Ten count. One two three four five six seven eight nine ten. Relax. మకరాసనము. ఇప్పుడు మెల్లగా స్టాండింగ్ పొజిషన్ తీసుకుందాం, నిలబడే స్థితి. అలా నిలబడే స్థితిలో ఇప్పుడు చెప్పుకునే ఆసనము తాడాసనము. దీనికన్నా ముందు చిన్నగా చిన్న warm up. Heels up and down. One two three four five, స్పీడ్గా six seven eight nine ten. Relax. చేతులు మోకాళ్ళ మీద, knee rotation. One two three four five six seven eight. రివర్స్లో one two three four five six seven eight. Relax. Hip hip rotation. One two three four five six. రివర్స్లో one two three four five six. Relax. రెండు కాళ్ళు దగ్గరగా, రెండు చేతులు పూర్తిగా ప్రక్కకి, పూర్తిగా పైకి ఇంటర్లాక్ చేస్తూ అరచేతులు ఆకాశం వైపు చిన్నగా కాళ్ళ వేళ్ళ మీద నిలబడుతూ తాడాసనము. ఈ ఆసనం కూడా స్త్రీల ప్రాబ్లమ్స్ అంటే హార్మోన్ ఇంబ్యాలెన్స్ సమస్య ఉన్న వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. One two three four five six seven eight nine ten. Relax.
The last but one. రెండు కాళ్ళు దూరంగా చాపుకుందాము. రెండు చేతులు పూర్తిగా ప్రక్కకు చాపుదాం. కుడి చేత్తో కుడి కాళ్ళకి యాంకిల్ జాయింట్ని అలా ముందుకు వాలుతూ, ఎడమ చేత్తో ఎడమ కాళ్ళకి యాంకిల్ జాయింట్ని పట్టుకొని చిన్నగా తలని నేలకు దగ్గరగా తీసుకుందాము. ప్రసారిత పాదోత్తాసన అంటారండి దీన్ని. Ten count. One, two, three, four, five, six, seven, eight, nine, ten. మెల్లగా ఆ రెండు కాళ్ళు దగ్గరగా తీసుకుందాం. రిలాక్స్. చివరి ఆసనము అధోముఖ శ్వానాసనము. ఇది కూడా చక్కగా ఫిమేల్ ప్రాబ్లంకి ఉపయోగపడుతుందండి. ఎలా చేస్తాం అధోముఖ శ్వానాసనం? మ్యాట్ చక్కగా తిరుగుతూ మ్యాట్ వెనుకకు వెళుతూ మెల్లగా పర్వతాసనం తీసుకోవాలి. దీన్నే డౌన్వర్డ్ ఫేసింగ్ డాగ్ అంటాం. అధోముఖ శ్వానాసన అంతే. తల చిన్న దగ్గర అయ్యే విధంగా తీసుకోవాలి. అధోముఖ శ్వానాసన. Ten count. One, two, three, four, five, six, seven, eight, nine, ten. ఇప్పుడు మెల్లగా శశాంకాసనం. Then come to వజ్రాసనము. చూశారు కదా ఫ్రెండ్స్, Supraja మేడం గారు చక్కగా ఏ ఆసనాలు వేయాలి ఏంటనేది చూపించారు. రెగ్యులర్గా మీరు సాధన చేస్తే ఆరోగ్యంగా ఉండొచ్చు. ఎస్పెషల్లీ ఫిమేల్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్కి రెగ్యులర్గా ఇది సాధన చేస్తే ఖచ్చితంగా మీకున్న సమస్యలను తొలగిపోతాయి. ఓకేనా ఫ్రెండ్స్, రేపటి క్లాస్లో మరలా కలుద్దాం. Thank you. ఇది వాయిస్ అలా వచ్చింది ఏటో.